ఎవరు ఇష్టదేవుడు? మహర్షి దయానంద సరస్వతి తెలియజేస్తున్నాడు. ఎవరు సమస్త జగత్తునకు కర్తయో, సర్వశక్తిమంతుడో, అందరికీ ఇష్టుడు, అందరూ ఉపాసించడానికి యోగ్యుడు, అందరినీ ధరించేవాడు, రక్షించేవాడు, అన్నింటిలో వ్యాపించినవాడు మరియు అన్నింటికీ మూలమో, ఎవరికి అంతము ఆది లేదో మరియు సచ్చిదానంద స్వరూపుడు ఎవరో, ఎవనికి జన్మ ఎప్పుడూ ఉండదో మరియు అన్యాయము చెయ్యడో, ఇటువంటి విశేషణాలతో వేదాది శాస్త్రాల్లో ఎవరి ప్రతిపాదన చేయబడినదో అతనిని ఇష్టదేవుడని అంగీకరింపవలయును. మరియు ఎవరు దీనికి భిన్నమైన ఇష్టదేవుని అంగీకరిస్తారో అతన్ని అనార్యుడు, అజ్ఞాని అనవలయును. ఓం.